హాయ్ గైస్, ఎలా ఉన్నారు? Welcome to The Mahesh Show. Intense love stories, painful emotions, classy film making ఇవన్నీ ఒకే సినిమాలో కావాలనుకుంటున్నారా? అయితే రండి చూసేద్దాం Tere Ishq Mein. Telugu లో Amar Kavyam అనే పేరుతో రిలీజ్ చేశారు. తెలుగు డబ్బింగ్ కూడా చాలా బాగుంది. Dhanush అండ్ Kriti Sanon నటించిన ఈ emotional love drama worth వాచే కాదని తెలుసుకునే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టోరీ లైన్ వచ్చేసి టూ లైన్స్ లో చెప్పాలంటే ఇంపాసిబుల్. Because ఇది ఒక లవ్ స్టోరీ మాత్రమే కాదు, ఇది ఒక poetic and intense and slow burning emotional journey. Mukti Kriti Sanon సైకాలజీలో పిహెచ్డి చేస్తూ తన థీసిస్ మీద ఒక క్రేజీ ఐడియా రాస్తుంది. You can turn a bad boy into a good boy అని. దానికి వాళ్ళ professors good theory but practically impossible అని చెప్తారు. సో అప్పుడు ముక్తి వచ్చేసి I will prove it practically అని చెప్తుంది. అక్కడే మన హీరో Dhanush శంకర్ అయితే ఎంటర్ అవుతాడు. Aggressive and short tempered raw person. Mukti వచ్చేసి రీసెర్చ్ కోసం శంకర్ను లవ్ చేస్తుంది. కానీ ఒక డిస్క్లైమర్ ముందే చెప్తుంది, this is only for my thesis, don't fall in love with me అని. But love does not follow rules and disclaimers. అంటే ఒకవేళ ప్రేమ పుడితే అది ఎలాంటి ఎక్స్టెండెడ్ కి తీసుకెళ్తుంది అనేది ఎవరు చెప్పలేరు. సో ఇక్కడ జరిగింది అదే. ఆ తర్వాత హీరో శంకర్ ఎయిర్ ఫోర్స్ లో పైలట్ గా అవుతాడు. అయితే ఒక మిషన్ లో ఆర్డర్స్ ను డిఫై చేశాడు. అయితే తనని సైకాలజీ ఎవల్యూషన్ కోసం డాక్టర్ దగ్గర పంపిస్తే అక్కడికి వచ్చిన డాక్టరే మన హీరోయిన్ ముక్తి. అండ్ ప్రెజెంట్ తను ప్రెగ్నెంట్ కూడా. సో అక్కడ వాళ్ళ పెయిన్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఏమైంది, వాళ్ళ లవ్ స్టోరీ ఎంత ఎక్స్టెండెడ్ కి వెళ్ళింది అనేది మీరు థియేటర్ లో చూడాలి. ఈ మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్స్ వచ్చేసి పెర్ఫార్మెన్సెస్. ఈ మూవీలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరి పెర్ఫార్మెన్స్ టాప్ టైర్ అయితే ఉంది. ముఖ్యంగా Dhanush తన క్యారెక్టర్ లో ఉండే అగ్రెసివ్ ని అండ్ టాక్సిక్నెస్ ని నెక్స్ట్ లెవెల్ లో చూపించి అద్దరు కొట్టేశాడు. One of the best performance అని చెప్తా. హీరోయిన్ Kriti Sanon తన క్యారెక్టర్ లో ఉన్న ఎమోషనల్ గిల్ట్ ని చాలా బాగా ప్రజెంట్ చేసింది. ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ముఖ్యంగా ఆయన ఒక సీన్ ఉంటుంది, హార్ట్ బ్రేకింగ్ అని చెప్పాలి. చాలా ఎమోషనల్ గా టచ్ చేసింది. ఈ సినిమాకి ఇంకొక మేజర్ ప్లస్ పాయింట్ వచ్చేసి A R Rahman music. Background score literally elevates the emotions అని చెప్పాలి. ముఖ్యంగా వాళ్ళిద్దరు మీట్ అయ్యే కేఫ్ దగ్గర వచ్చిన బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్. పొయిటిక్ సీన్స్ కొన్ని ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. ప్రీ ఇంటర్వెల్ కన్ఫ్రనేషన్స్, అలాగే పెట్రోల్ బాంబ్ సీన్, టెర్రస్ మీద మాట్లాడుకునే ఎమోషనల్ సీన్స్, ఇంకా కొన్ని సీన్స్ ఉన్నాయి నిజంగా ఫెనామినల్ అని చెప్పాలి. సినిమాటోగ్రఫీ అండ్ విఎఫ్ఎక్స్ చాలా క్లీన్ అండ్ నీట్ గా ఉన్నాయి. తెలుగు డబ్బింగ్ కూడా చాలా బాగుంది. Love story with air force angle combo అనేది చాలా రేర్ గా చూస్తుంటాం. బట్ ఈ సినిమాలో ఇది చాలా బాగా వర్కౌట్ అయింది. ఇకపోతే ఈ సినిమాకి మైనస్ పాయింట్ చెప్పాలంటే మూవీ అనేది చాలా స్లో పేజ్డ్ గా వెళ్తుంది. చాలా మందికి చిరాకు అయితే కలగొచ్చు. దానికి తోడు హీరోయిన్ ఎమోషనల్ క్లారిటీ అనేది సెకండ్ హాఫ్ లో కాస్త అండర్ డెవలప్డ్ గా అనిపిస్తుంది. కొన్ని సీన్స్ డ్రాగ్ అవుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ముఖ్యంగా మన తెలుగు ఆడియన్స్ కి కొన్ని మూమెంట్స్ అయితే ఆల్రెడీ చూసాం కదా తెలుగు సినిమాలో అనే ఫీలింగ్ అయితే కలగొచ్చు. స్టోరీ ప్లాట్ అయిన లవ్, గిల్ట్, కన్ఫ్యూజన్ లూప్ ఇలా మిక్స్డ్ కాన్సెప్ట్ వల్ల చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ మూవీని అర్థం చేసుకుని చూస్తే మాత్రం మూవీకి ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. ఫైనల్ గా మూవీ చూడొచ్చా లేదంటే Amar Kavyam నిజంగానే ఒక అమరకావ్యం. స్లోగా ఉంది బట్ సోల్ఫుల్ లవ్ స్టోరీ ఉంది. ముఖ్యంగా ఎమోషన్ అనేది చాలా హెవీగా ఉంది. దానికి అదిరిపోయే బ్రిలియంట్ పెర్ఫార్మెన్సెస్ తోడయ్యి రెహమాన్ గారి మ్యూజిక్ తో లవ్ లో ఉండే ఎమోషన్ ని క్లియర్ గా అర్థమయ్యేలా చేశారు. If you enjoy intense poetic love stories, ఖచ్చితంగా ఈ మూవీని థియేటర్ లో చూసేయండి, లేదంటే ఓటీటీలో అయినా చూసేయండి. ఆల్రెడీ మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. రివ్యూ నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.